Hi hello welcome to today tomorrow. ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే tdp కి జనసేనకి చెడిందా, గెడ్డం బాబు గ్లాస్ పవన్ బొమ్మ అడ్డం తిరిగిందా? ఏంటిది ఈ కొత్త ఈక్వేషన్? మొన్నటి వరకు వాళ్ళు అలబాలై రంగా, ఆ తర్వాత రాధ, రంగా కమ్మ మహిళని పెళ్లి చేసుకున్నాడు, మరి అలాంటప్పుడు నేను కమ్మ పార్టీతో కలిస్తే తప్పేంటి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ బాగా ఓ ఓ ఫీవర్ వచ్చేసి ఒక షివరింగ్లో మాట్లాడిన ఒకనొక స్టేట్మెంట్లు ఇవన్నీ మనం చాలా చూసాం. ఈ క్రమంలో వాళ్ళిద్దరికి ఏం చెడు ఉంటుంది ఇంత లోపల అంటే, ఇంత లోపల ఒక మూడు ఘటనలు, ఎన్నికలు జరగడం, ఎమ్మెల్సీ ఎన్నికలు, దానిలో మూడు గ్రాడ్యుయేట్లో ఎమ్మెల్యేలో ఒకటి tdp గెలవడం, గ్రాడ్యుయేట్లో గెలిచిన వాటికి ఎమ్మెల్యే ఎన్నికల్లో గెలిచిన రిజల్ట్కి పవన్ కళ్యాణ్ ఆ తేడా పసిగట్టడము, బాబు మార్క్ పాలిటిక్స్ని ఆయన అలౌ చేయకపోవడము, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పవన్ ఇచ్చిన పిలుపు మేరకే గ్రాడ్యుయేట్లంతా వచ్చి ఓటేసి మనకి విజయం వచ్చింది అని చెప్పేసి గంటా లాంటి వాళ్ళు ప్రశంసల వర్షం కురిపించగా కొత్త ఈక్వేషన్లు తెర మీదకి తేగా, ఇక్కడ చూస్తే ఏమో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాత్రం బాబు తన తనదైన వింటేజ్ మార్క్ పాలిటిక్స్ని బయటికి తీసుకొచ్చి ఆ ట్రిక్స్ ద్వారా ఒక ఎమ్మెల్సీని పంచుమర్తి అనురాధ రూపంలో గెలవగా, ఈ క్రమంలో జరిగిన ఒకనొక క్రాస్ ఓటింగు వైసీపీ ఎమ్మెల్యేలని కొన్ని కోట్ల రూపాయలు కొన్నారని, దీని వెనక ఒక కారిడార్ ఉందని ఓ మాజీ ఎమ్మెల్యే, ఆ తర్వాత ఇంకొక నాయకుడు, ఆ తర్వాత బీజేపీకి సంబంధించిన సుజనా చౌదరి, ఆ తర్వాత మీడియాకి సంబంధించిన ఎల్లో మీడియాకి సంబంధించిన రాధాకృష్ణ, వీళ్ళందరూ కలిసి ఉండవల్లి శ్రీదేవి లాంటి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ ఓట్లు వేయించుకున్నారనేది ఒక ట్రోల్ అవుతున్న ఒకనొక సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న ఒక ఇష్యూ. ఈ ఇష్యూని పవన్ కళ్యాణ్ పెద్దగా ఆస్వాదించట్లేదు, స్వాగతించట్లేదు. ఆయనకి బాబు మార్కు ఈ పాలిటిక్స్, ఈ వ్యవహార శైలి నచ్చలేదు, అందుకనే ఆయన మౌనంగా ఉంటున్నారు. అందుకనే అనుమా అనురాధ గెలుపుకి కంగ్రాట్స్ చెప్పాల్సిన పోయి, అభినందనలు తెలపాల్సిన పోయి ఆయన తెలపలేదు. అదే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఆయన ఏం చేశాడు అంటే దాన్ని ఆహ్వానించాడు, స్వాగతించాడు, గుడ్ ఇలాగే ఉండాలన్నాడు. అదంతా ఒరిజినల్ రాజకీయంగా ఉంది, కానీ ఇది డూప్ రాజకీయంగా ఉంది అనేది బయట వినిపిస్తున్న టాక్. నిజంగా పవన్ కళ్యాణ్ ఇలాంటి అభిప్రాయంతో ఆయన ఎందుకుంటున్నారు? కారణం ఏంటి అంటే, ఫస్ట్ ఆయనకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయనకు వచ్చిన క్లీన్ ఇమేజ్ ఏంటంటే ఎలాంటి అవినీతికి పాల్పడకుండా చక్కటి రాజకీయ విధానంతో ఆయన ప్రజల ముందుకు వెళ్ళారు. ఫలితం ఎలా ఉన్నా కానీ ఓటుకు నోటు లాంటివి అలాంటి వ్యవహారాలు నడపకుండా ఆయన మంచి రాజకీయాలు చేశారు. ఇది శుభపరిణామం అనేది ఇంగ్లీష్ పత్రికలు ఆయన ఆకాశానికి ఎత్తిన విధం. కట్ చేస్తే ఆయనకు ఒకే ఒక్క సీటు వచ్చింది.
రాపాక, ఈ రాపాక సీటు ఆయన కూడా అటువైపు వైసీపీకి వెళ్ళడంతో ఆయన గుండె నిజంగానే తరుక్కుపోయిన పరిస్థితులు. ఎందుకంటే ఉన్నది ఒకటి, ఆ ఒకటి కూడా ఓడిపోవడంతో ఆయన ఏమైపోయాడంటే బాగా హర్ట్ అయిపోయాడు. అంటే ఇలాంటివి ఆస్వాదించడం, ఆహ్వానించడం వల్ల మనం రేపటి రోజున ఏం చెప్పుకుంటాము, రేపటి రోజున నాకు రెండు వస్తాయి, బాబు ఇలాంటి ట్రిక్లే ప్లే చేస్తాడు, లేకపోతే ఇంకోరైనా ఇలాంటి ట్రిక్లే ప్లే చేస్తారు, ఆ ప్లే చేసేటప్పుడు నాకు ఎలాంటి బాధ కలుగుతుందో అలాంటి బాధని ఇంకెవరు అనుభవించొద్దు, ఇది కాదు కదా మనం కోరుకుంటున్న రాజకీయం, ఇందుకోసం కాదు కదా మనం పదేళ్ల పాటు పార్టీ నడపడం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ హార్ట్ఫుల్గా ఫీల్ అవుతున్నారా, లేకపోతే tdp ఏ ఈ మొత్తం నాలుగు ఎమ్మెల్సీ ఎన్నికల గెలుపు, దాని ద్వారా మనం ప్లే చేసిన రాజకీయపు ఎత్తుకు పై ఎత్తులు, ప్రత్యర్థిని చిత్తు చేసామన్న ఒక ఆత్మవిశ్వాసం వాళ్ళకి ప్రబలంగా బలపడిందా? ఇలాంటి క్రమంలో పవన్ కళ్యాణ్ ఉన్నా లేకపోయినా మనకు పర్లేదులే అన్న ఒక అభిప్రాయాన్ని కలగజేసుకున్నారా? దీనంతటిని ఇలా ఉంచితే పవన్ కళ్యాణ్ని తన ఎల్లో మీడియా ద్వారా, ఎల్లో మీడియా ఎల్లో మీడియా అని చాలామంది ఇక్కడ ఫీల్ అవుతుంటారు. ఎల్లో మీడియా అనే దాని యొక్క ప్రభావం చాలా తక్కువ ఉందేమో, మనం ఇదంతా వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారమేమో అనుకుంటే మీకు చూడండి, ఇదే రాధాకృష్ణ రాధాకృష్ణ రెండు విషయాల్లో ప్రధానంగా పైకి వస్తాడు, రెండు మూడు విషయాల్లో, రెండు లేక మూడు. ఒకటి మీరు చూడండి, ప్యాకేజ్ వెయ్యి కోట్ల ప్యాకేజ్ పవన్ కళ్యాణ్ మీద తీసుకొచ్చింది ఎవరు? రాధాకృష్ణే. వెయ్యి కోట్ల ప్యాకేజీ అనే దాని మీద. ఆ తర్వాత అవినాష్ రెడ్డిని ఇన్వాల్వ్ చేస్తూ వివేకాన్ని హత్య చేయడంలో భాగంగా షర్మిలకి ఆయన సపోర్ట్ వస్తాడేమో అని వివేకాన్ని వేసేసారని ఒక పిచ్చి ఈక్వేషన్ తీసుకొచ్చింది కూడా ఇదే రాధాకృష్ణ. ఆ తర్వాత ఈ రోజున ఉండవల్లి శ్రీదేవికి డబ్బులు మామూలు లేకపోతే ముడుపులు ముట్ట చెప్పడంలో భాగంగా క్రియాశీలకంగా పనిచేసింది కూడా ఇదే రాధాకృష్ణ. ఇలాంటి రాధాకృష్ణని పవన్ కళ్యాణ్ మీద కూడా ఎల్లో మీడియా వాడింది అన్న ఒక అభిప్రాయం ఉంది. అదే సమయంలో రా tdp నుంచి పవన్ కళ్యాణ్ ప్యాకేజీలు తీసుకుంటాడు అన్న ప్రచారం జరిగితే దాన్ని ఇంతవరకు tdp తిప్పి కొట్టలేదు అన్న అభిప్రాయం ఉంది. ఎవరు ఎవరిలో ఉంది అభిప్రాయం అంటే సాక్షాత్తు పవన్ కళ్యాణ్ అభిమానులు, janasena party నాయకులు, కాపు సంఘాల నేతలు కూడా కామెంట్ చేస్తున్నారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ మీద ఇప్పటి వరకు జరిగిందంతా tdp నుంచి ఆయనకి బ్యాడే తప్ప గుడ్ లేదు. ఈ గుడ్ లేని దానికి దానితో ఈ ట్రిక్కులు ప్లే చేస్తూ ఉండడాన్ని పవన్ కళ్యాణ్ తీవ్రంగా లోపల మదన పడుతూ వ్యతిరేకిస్తూ, మనకి అసలు ఈ సంబంధం వద్దు, ఈ పొత్తు వద్దు, మనం గతంలో ఇదే బీజేపీ వాళ్ళు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాకు మీరు ఏదన్నా కోఆపరేట్ చేస్తారా అని అడిగితే మనం స్పందించకపోవడం తప్పు కూడా మంచిది కాదు. ఇలాంటి ట్రిక్లు ప్లే చేసుకొని తన సొంత బలంతో గెలిచే బాబు ముందు రేపు ఎప్పటికైనా డేంజరే. ఇది ఒక ముసలి పులి, ఈ పులి ఏదో కడియాన్ని చేతిలో పెట్టుకొని రా రా అని దగ్గరికి రమ్మని పిలుస్తుంది. ఆ పిలిచినప్పుడు మనం ఆ బురదలో కూరుకుపోతాం. మనం ఏదో ఇప్పటివరకు పదేళ్ల పాటు ఒక క్లీన్ ఇమేజ్తో ముందుకెళ్తున్న సమయంలో ఇప్పుడు ఇలాంటి అడ్డదారులు దొక్కి మరీ ఎమ్మెల్సీలని గెలుపొందింప చేసుకోవడం, ఎమ్మెల్యేలని కొనడము, సీట్లు ఓట్లు కొనడము, ఇవన్నీ మనకి చాలా ఇబ్బందికరం కదా అన్న అభిప్రాయంతో పవన్ కళ్యాణ్ ఉన్నారా? ఇదే ఓటుకు నోటు కేసులో చంద్రబాబు ఆ రోజున తెలంగాణలో పాల్పడడం వల్ల హైదరాబాద్కి పదేళ్ల రాజధాని హోదా హక్కు ఏపీకున్నా కానీ అది లేకుండా చేయడము వల్ల ఏం జరిగింది? ఈరోజు ఏపీకి ఇటు సొంత రాజధాని మిస్ అయింది, ఆ రాజధాని హోదా హైదరాబాదు యొక్క హక్కు మిస్ అయింది. ఇలాంటి వాటన్నిటితో మనము అంటకాగడం అవసరమేనా? దానితోడు మన మీద మనం ఏం చేయకపోయినా నిందలే, మనం ఏం చే మన చుట్టూ ఏదో ఒక నిఘాని అల్లిపెట్టడం, మనల్ని వాడుకుంటున్న ఒకానొక ఇది పవన్ కళ్యాణ్ ఏమన్నా పసిగట్టారా అన్న చర్చ రాజకీయ వర్గాల్లో చాలా జోరుగా సాగుతోంది. ఈ విషయంపై పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారో చూడాల్సింది. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.